ఇలా బుజ్జి పర్వాలేదు రారా. తాటి రొట్టె అలాగే తాటి ఇడ్లీ నోట్లో పెడకుండా.
వద్దులే.
ఇదిగో రొట్టె ముక్క ఇదిగో. ఇప్పుడు నిప్పులు కుదరలేని వాళ్ళు ఏం చేయాలంటే స్టవ్ మీద కూడా వేసుకోవచ్చు అనమాట. అందు గురించి స్టవ్ మీద వేసి చూపించాను. హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to Konaseema Vantalu. నేను మీ శిరీష. ఇదిగోండి మళ్ళీ తాటికాయలు పంపించిందండి మా చిన్నమ్మాయి. 2 తాటికాయలు చక్కగా ఎంత బాగున్నాయో చూడండి. చక్కగా పండినాయి అనమాట. బాగా మంచి స్మెల్ వస్తున్నాయి. తాటిపండు అంటే మంచి స్మెల్ రావాలన్నమాట. అలాగే పండు కూడా మంచిగా ముగ్గాలండి. అప్పుడే మంచి రుచిగా ఉంటుంది. మనం తాటి రొట్టె వేసుకున్నా ఏం చేసినాను. ఇదిగోండి తాటి పేసం అయితే తీసేసారండి, మా వారు తీశారు. నాకు కొంచెం పనుండి నేను ఇక వీటి దగ్గరికి రాలేదు, ఆయనే తీసేశారండి. ఇదిగోండి చక్కగా ఇలాగా ఒక ఫిల్టర్లో వేసేసి ఈ విధంగా అంటే కనుక ఏసులన్నీ కూడా ఈ ఫిల్టర్లో ఉండిపోతాయి. మనకి ఈ పేసం అనేది చక్కగా చాలా నీట్గా ఇంతంతా ఏసులు లేకోకుండా నీట్గా వస్తుంది అనమాట ఈ విధంగా చేసుకుంటేనే. ఇదిగోండి మొత్తం అంతా తీసేసి ఇచ్చేసారండి నాకు. ఇప్పుడు నేను ఇక రొట్టె వేస్తాను ఏం చేస్తాను అనేది ఇప్పుడు మీకు చూపిస్తాను. ఈ పిండికి 3 వంతులు రవ్వ వేయాలండి. ఇంతకుముందు నిప్పుల మీద వేసి చూపించాను చూడండి మీకు తాటి రొట్టి, దానికి పచ్చి బియ్యంతో చేసిన రవ్వ వేసాను. ఇప్పుడేమో ఇడ్లీ రవ్వతో చేస్తున్నానండి. ఇలా కూడా చేసుకోవచ్చని మీకు చూపించడం కోసం ఈ విధంగా ప్రిపేర్ చేస్తున్నాను. ఇదిగోండి 3 వంతులు రవ్వ వేసానండి. రవ్వ వేసిన తర్వాత ఒక కొబ్బరికాయ ఫుల్గా ఇలాగ పొడి చేసేసాను అనమాట. కొబ్బరికాయ పైన బ్లాక్గా ఉండే పెచ్చంతా తీసేసాను అనమాట. అదంతా తీసేసిన తర్వాత నీట్గా ఇలా పొడి చేసి వేసానండి. అలాగే బెల్లం కూడా చక్కగా ఇలాగ చిన్న చిన్నగా మనం దంచేసుకుని రెడీగా ఉంచుకుని కలపాలన్నమాట. ఈ కొబ్బరి ఎంతైనా వేసుకోవచ్చండి. అలాగే బెల్లం కూడా టేస్ట్కి తగినట్టుగా వేసుకోవచ్చు. నేను ఇప్పుడు చేసే ఈ రెసిపీ ఇడ్లీలు వేస్తున్నానండి. ఇడ్లీలు రొట్టె వేస్తున్నాను అనమాట. మా పెద్దమ్మాయికి ఇడ్లీలు అంటే చాలా ఇష్టం అండి. మా పెద్దమ్మాయికి కొంచెం స్వీట్ కూడా ఎక్కువ తింటుంది, అందు గురించి స్వీట్ ఎక్కువ వేసి చేస్తున్నాను అనమాట. మీరు తగినంత బెల్లం వేసుకుని చేసుకోవచ్చు. ఇదిగోండి మొత్తం 3 వేసిన తర్వాత బాగా కలిపేస్తున్నానండి. ఇలా కలిపేసిన తర్వాత ఒక గంట పాటు మూత పెట్టేసి పక్కన పెట్టేయాలి. అప్పుడే రవ్వ కూడా నానుతుంది అనమాట. ఒక గంట తర్వాత ఇదిగోండి ఇడ్లీ ప్లేట్లు తీసుకున్నానండి. ఇడ్లీ ప్లేట్లకి ఆయిల్ అప్లై చేయాలన్నమాట.
ఆయిల్ అప్లై చేస్తే ఇడ్లీలు బాగా వస్తాయండి. మనం మామూలు ఇడ్లీలు వేసుకుంటాం చూడండి మినపిండితోటి, దానికైతే మనం ఇలా ఆయిల్ పూయక్కర్లేదు. వీటికి మాత్రం కొంచెం ఆయిల్ పూస్తే నైస్గా వస్తాయి అన్నమాట. తాటిపండుతోటి చాలా రకాల రెసిపీస్ చేసుకోవచ్చండి. తాటి ఇడ్లీ, తాటి గారెలు, అలాగే రొట్టె. ఇంకన్నిట్లోకెల్లా హైలైట్ ఏంటంటే రొట్టె అనమాట. ఓకేనండి, ఇదంతా పూసేసిన తర్వాత కొంచెం కొంచెం పిండి తీసుకుంటూ ఇలా ఇడ్లీ ప్లేట్లో వేసేస్తున్నానండి. పల్చగా వేయాలన్నమాట. పల్చగా వేస్తే బాగా ఉడుకుతుంది, మందంగా వేయకూడదండి. ఇప్పుడు నేను కలిపిన బెల్లం మీకు అక్కడక్కడ ముక్క ముక్కల కింద కలర్లో కనిపిస్తుందో చూడండి, ఆ విధంగా ఉండాలన్నమాట. చిన్న చిన్న ముక్కలు ఉండాలి, మరీ బాగా పౌడర్లాగా చేసేసి వేయకూడదండి బెల్లం. కొంచెం కనపడేటట్టు వేసుకుంటే ఆ బెల్లం ఉన్న చోట చాలా టేస్ట్గా ఉంటుంది అనమాట. మొత్తం ఇలా ఇడ్లీలు వేసేస్తున్నానండి. నైట్ ఇలా వేసేసుకుని మార్నింగ్ టిఫిన్గా కూడా తినొచ్చు అనమాట. అంటే బ్రేక్ఫాస్ట్గా కూడా తినొచ్చు. ఇవి అంత బాగుంటాయి అన్నమాట. ఎప్పుడు కూడా తాటిపండుతోటి చేసిన ఏ రెసిపీ అయినా సరే నైట్ చేసుకుని మార్నింగ్ తింటే చాలా రుచిగా ఉంటాయి. వేడివేడిగా తిన్నామనుకోండి కొంచెం కండ్రొచ్చినట్టుగా, కొంచెం చిరిచేది వచ్చినట్టుగా అనిపిస్తుంది అనమాట. అలాగే ఇదిగోండి, నేను లాస్ట్ని 2 ప్లేట్లు వదిలేస్తున్నానండి. ఎందుకనంటే మనం కింద వాటర్ వేస్తాం కదా, వాటర్ పైకి వచ్చి ఈ ఇడ్లీల మీదకి వచ్చేస్తుందండి. అందు గురించి కింద 2 ప్లేట్లు వదిలేసి పైన 3 ప్లేట్లు మాత్రమే వేసానండి. ఇవి అయిపోయిన తర్వాత మళ్ళీ వేస్తాను. ఓకేనండి, ఇవన్నీ ఇలా వేసేసిన తర్వాత స్టాండ్లో పెట్టేసి ఆల్రెడీ నేను స్టవ్ మీద ఇడ్లీ కుక్కరు నీళ్ళు పోసేసి పెట్టేశానండి. నీళ్ళు మరుగుతూ ఉండగా మనం ఇడ్లీ స్టాండ్ తీసుకెళ్ళి పెట్టేయాలన్నమాట. పెట్టేసి మూత పెట్టేసి మీడియం ఫ్లేమ్ మీద నిదానంగా ఉడకనివ్వాలండి. ఈ లోపల మనం రొట్టె వేసుకుందాం. ఇదిగోండి ప్యాన్ పెట్టానండి. ప్యాన్ వేడైన తర్వాత కొంచెం ఆయిల్ వేసి, ఆయిల్ వేడైన తర్వాత ఇదిగోండి రొట్టె వేస్తున్నానండి. ఇలాగ మన చేత్తోటే ఇలా పెట్టేయచ్చు అనమాట. గరిటెతో పెట్టడానికి అంత బాగా రాదు, ఇలా చేత్తో వేస్తేనే బాగా వస్తుందండి. చేయి కాలుకోకుండా చాలా జాగ్రత్తగా ఇలాగ పలచగా అప్లై చేసేయాలి. ఎంత పలచగా చేసుకున్నా కూడా తాటి రొట్టె వస్తుందండి. ఎందుకంటే నిదానంగా కాలనివ్వాలన్నమాట. హై ఫ్లేమ్ పెట్టకూడదు. మూత పెట్టేసి ఇలా కొద్దిసేపు వదిలేసామంటే చక్కగా కాలిపోతుంది. ఇదిగో చూడండి, కిందంతా చక్కగా కాలింది. ఇప్పుడు మనం అట్ల కర్ర తీసుకుని రెండో వైపుకి తిప్పేసామనుకోండి, మనకు రెండో వైపుని కూడా కాలుతుంది అనమాట. సిమ్లో పెట్టేసి చెయ్యాలండి ఈ రొట్టె అనేది. ఎందుకంటే ఈ తాటి రొట్టె అనేది తొందరగా ఉడకదు. అందు గురించి సిమ్లో పెట్టేసి నిదానంగా అలా ఉంచేస్తే నిదానంగా ఉడుకుతుంది. చూస్తే ఎంత మంచి కలర్ వచ్చిందో చూడండి, గోల్డ్ కలర్ వచ్చిందనమాట. చూస్తుంటేనే నోరు ఊరిపోయేలా ఉంది. ఇప్పుడు మళ్ళీ రెండో వైపుకి తిప్పిన తర్వాత మళ్ళీ కొద్దిసేపు వేగిన తర్వాత ఇదిగోండి అరిటాకులోకి తీసేసాను. అలాగే ఇడ్లీలు కూడా అయిపోయినాయండి. రెండు ఇంచుమించు ఒకే టైంలో అయిపోయినాయి అనమాట. ఇడ్లీల పైన చూసారా బెల్లం ఎలా ఉందో, అలా కనిపించాలన్నమాట. అలా కనిపిస్తేనే మంచి టేస్ట్గా ఉంటాయి ఇడ్లీలు. ఇవి బాగా చల్లారాలండి. చల్లారిన తర్వాత మనం తీయాలి. చల్లారక ముందు అయితే వేడివేడిగా అయితే మనకి రాదండి, చేతికి అంటుకుంటుంది అనమాట. చల్లారేసరికి ఏమవుతుందంటే బిగుస్తుంది అనమాట ఇడ్లీ.
ఓకే, ఇదంతా పక్కన పెట్టేసి కొంచెం చల్లారిన తర్వాత ఇడ్లీలు తీసేసుకుందాం. ఇదిగోండి చల్లారిందండి. ఇప్పుడు అరిటాకులోకి తీసేస్తున్నానండి. ఈ చుట్టూ మనం మినపిండితో చేసిన ఇడ్లీలకి వేసినట్టు నీళ్ళు మాత్రం చల్లకూడదండి, పాడైపోతాయి. ఇలా డైరెక్ట్గా వచ్చేస్తాయి. మనం కింద ఆయిల్ రాసాం కదా, చూడండి ఎంత నైస్గా వచ్చినాయో. ఈ విధంగా వచ్చేస్తాయి అన్నమాట. ఇలాగ ఒక్కొక్కటి తీసేసి మనం ఒక ప్లేట్లో పెట్టేసుకోవచ్చు. ఇంకా కొంచెం వేడిగానే ఉన్నాయి, అయినా సరే వచ్చేస్తున్నాయండి. అన్నీ తీసేస్తున్నాను. మా పెద్దమ్మాయికి చాలా ఇష్టమైన ఇడ్లీలు అనమాట. ఇప్పుడు ర్యాపిడో బుక్ చేసి పంపిస్తానండి, బాక్స్లో పెట్టేసి. చూడండి, అసలు ఉడకలేదు అన్న డౌటే ఉండదన్నమాట, చాలా చక్కగా ఉడికిపోతాయి. ఇవి నైట్ ఇలా ఉంచేసుకుని మార్నింగ్ బ్రేక్ఫాస్ట్లో తిన్నామంటే చాలా రుచిగా ఉంటాయండి. మాకైతే తాటికాయ రోజుల్లో అలాగే పెట్టేవారు మా పెద్దవాళ్ళు, అంటే మా అమ్మ మా అత్తగారు అలాగే పెట్టేవారు అనమాట. నైట్ వేసేసి మార్నింగ్ పెట్టేవారు, నైట్ అసలు పెట్టేవారు కాదు. ఓకేనండి, ఇవన్నీ చాలా టేస్ట్గా ఉన్నాయి. నేను రుచి అయితే చూసేసాను. ఇదిగోండి ఒక బాక్స్లో తీసేస్తున్నానండి.
ఓ,
టేస్ట్ చూసి చెప్పండి. అవును నాన్న.
తాటి ఇడ్లీ.
ఇలాగే బుజ్జి, పర్వాలేదు రారా, అందరూ ఏమంటున్నారు తెలుసా? ఇదిగోండి చక్కగా టేస్టీ టేస్టీగా తాటి రొట్టె, అలాగే తాటి ఇడ్లీ. నోట్లో పెడతండా. ఇదిగో రొట్టె ముక్క, ఇదిగో.
ఉమ్, పలచగా
రావచ్చు కదరా వీడియోలోకి. బనీన్ మీద ఉన్నాడంట.
రొట్టె బాగా పలచగా వేసావా? ఉమ్, ఉమ్, ఉమ్,
మొన్న నిప్పుల మీద వేసాను కదా లావుగాను. ఇప్పుడు నిప్పులు కుదరలేని వాళ్ళు ఏం చేయాలంటే స్టవ్ మీద కూడా వేసుకోవచ్చు అనమాట.
ఉమ్, ఉమ్,
అందు గురించి స్టవ్ మీద వేసి చూపించాను.
ఉమ్,
కాకపోతే కొంచెం రెండో రొట్టు తీసేటప్పుడు ముక్క అయిపోయింది, తిరిగిపోయింది.
ఉమ్. ఉడికింది బాగానే బాగానే ఉంది.
చాలా బాగుంది. కొంచెం మారుతుందిలేండి, మరీ గట్టిగా మరీ ఎక్కువగా మాడిపోలేదు, జస్ట్ కొంచెం కలర్ చేంజ్ అయింది అంతే.
బొగ్గుల మీద కాలితే చాలా బాగుంటుంది. బాగుంది.
మా చిన్నమ్మాయి తాటికాయలు పంపించిందండి, 2 తాటికాయలు అవి చేశానమాట.
ఉమ్,
చూసారు కదండి ఏ విధంగా చేశానో. కొబ్బరి వేసి బెల్లం వేసి చేశానండి, చాలా బాగుంది. కొబ్బరి తగులుతుంది కదా మీకు, బాగా కుదిరింది.
ఉమ్, ఉమ్.
మా పెద్దమ్మాయికి పంపిస్తున్నాను అనమాట ఇప్పుడు. తనకి ఇడ్లీలు అంటే ఇష్టం. మొన్న మా చిన్నమ్మాయి ఉన్నప్పుడేమో రొట్టేసాను.
బాగున్నాయి.
ఇడ్లీ కానీ రొట్టి కానీ ఈవినింగ్ టైంలో వేసుకుని నైట్ అంతా అలా వదిలేసి మార్నింగ్ తినాలండి, చాలా బాగుంటుంది. గొప్ప రుచిగా ఉంటుంది అనమాట. తాటి రొట్టె ఏదైనా సరే, తాటికాయతోటి చేసిన రెసిపీ ఏదైనా సరే ఒక నైట్ ఉండాలి.
వేడి వేడి తినకూడదు.
వేడివేడి తినకూడదు. కండ్ర
హుహు.
కండ్ర గురించి మనం చెప్పాం కదా,
కొంచెం సిరిచేది అంటారు దాన్ని.
కొంచెం చిరిచేది అంటారు.
అది లేకుండానే బెల్లం. అది కూడా ఫ్రూటే కదా! సీజనల్ ఫ్రూటే. హ్మ్. బాగుంది.
ఇప్పుడు టైము 5:30 అయిందండి.
హ్మ్.
5:30 అయిందండి. ఇప్పుడు ర్యాపిడోకి పంపించేస్తాము మా అమ్మాయి వాళ్ళకి. ఓకే అండి, మీకు ఎక్కడైనా తాటికాయలు అందుబాటులో దొరికితే కనుక ఒక్క కాయ అయినా సరే తీసుకుని కొంచెం శ్రమ అనుకోకుండా చేసుకుంటే ఇంట్లో పిల్లలు మీరు హ్యాపీగా తినొచ్చు. మరి ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనున్న బెల్ కొట్టడం మాత్రం మర్చిపోకండి. Thanks for watching.
Bye.
Bye.